అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. దర్సే హదీస్ Riyadus Saliheenలో 70 హదీసులు పూర్తి చేసుకున్నాం. బాబు తక్వాలో ఉన్నాం, అల్లాహ్ తఆలా యొక్క భయానికి సంబంధించినటువంటి అధ్యాయంలో ఉన్నాం. 71వ నంబర్ హదీస్లో హజరత్ ఇబ్నే మసూద్ రది అల్లాహు తాలాన్హు గారు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వేడుకునేటువంటి ఒక దువాను, ప్రార్థనను మన కోసం తెలియజేయడం జరిగింది. ఇందులో అల్లాహ్ తఆలా యొక్క భయాన్ని గురించి అల్లాను స్వయంగా వేడుకోవడం అనేది ఏదైతే ఉందో అది వస్తుందన్నమాట. ఆ దువా ఏమిటి అంటే, ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా దువా చేసేవారు. అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక, ఓ అల్లా నేను నుండి అడుగుతున్నాను. ఏం అడుగుతున్నాను? అస్అలుకల్ హుదా, హిదాయత్ను, సన్మార్గాన్ని అడుగుతున్నాను. వత్తుకా, నీకు భయపడేటువంటి తత్వాన్ని అడుగుతున్నాను. వల్ అఫాఫ్ అంటే సౌశీల్యాన్ని, అంటే ప్రజల సౌశీల్యాన్ని, సచ్చీలతను, మంచి వ్యవహారాన్ని, దీన్ని నీ నుండి నేను కోరుతున్నాను. మరియు వల్ గినా అంటే నిరపేక్ష భావాన్ని, మనం ఏదైతే ఒకరి మీద ఆధారపడకోకుండా కేవలం అల్లాహకు భయపడుతూ అల్లాహ్ తఆలాను అర్థిస్తూ ఇతరుల మీద డిపెండ్ కాకోకుండా ఏదైతే ఉంటామో, ఇతరుల ముందు చేయి చాచుకోకుండా ఏదైతే మనం గడుపుతామో అటువంటి దాన్ని నాకు ప్రసాదించు అని చెప్పేసి అల్లాహ్ తఆలాను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు దువా చేయడం జరిగింది. ఈ దువా మనకు ముస్లిం షరీఫ్లో ఉంది. కాబట్టి ఇంకోసారి చూడండి దువా: అల్లాహుమ్మ ఇన్ని అస్అలుకల్ హుదా వత్తుకా వల్ అఫాఫ్ వల్ గినా. కాబట్టి ఈ దువాను చేసేటువంటి ప్రయత్నం చేయండి.